నా గతం తెలిసి నన్ను నా సొంత మనిషి దగ్గర తీసుకున్నాడు, కానీ ఇప్పుడు దూరం అవ్వాలి అని అనుకుంటున్నాడు. నా జీవితంలో కష్టాలు తప్ప ఏ రోజు కూడా సుఖపడలేదు అని బాధపడుతోంది. పిల్లల కోసం ఆమె తీసుకున్న నిర్ణయం ఏంటో మీరే చూడండి.
ఫోర్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయింది మేడం.
ఫోర్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయిందా?
పెద్దలు చేశారా ఫోర్టీన్ ఇయర్స్కి మీ పెళ్ళి?
పెద్దలంటే లవ్ మ్యారేజ్ కిందకే వస్తుంది అది. కోర్సు వల్ల ఫస్ట్ నాకు మ్యారేజ్ అయింది, తర్వాత మా సిస్టర్స్కి అయింది ఇద్దరికి.
మీరు థర్డ్ వన్, థర్డ్ వన్కి ఫస్ట్ అయినాక ఫస్ట్ సెకండ్ వాళ్ళకి తర్వాత అయిందా?
రిలేషన్లే. మా ఆయన కూడా నాకంటే ఒక fifteen years sixteen seventeen years పెద్దోడు.
బూ
ఓర్ని, ఇప్పుడు మీ ఆయనకి ఫిఫ్టీ ఫైవ్ అట్లా ఉంటాయా?
మరి మీరు పెద్దలు చేసిన పెళ్ళి ఇది?
పెద్దలంటే ఎవరు రాలేదు.
ఎవరు వచ్చారు మీ పెళ్ళికి?
సమ్మర్ హాలిడేస్కి ఇలాగే ఊరికి వెళ్తే కొంచెం ఇలాగా బలవంతం చేశాడు మేడం, దానివల్ల నేను చేసుకోవాల్సి వచ్చింది.
కాదు, అసలు పరిచయం ఎలాగా? అతను మీ సారా, టీచరా, పక్కింటి అతను, ఎదురింటి?
మా చుట్టం, మా రిలేషనే.
థర్టీ వన్.
మా మమ్మీకి మా మావయ్య వరుస అవుతాడు, నాకు తాత వరుసన అవుతాడు.
మమ్మీకి మావయ్య, మీకు తాతయ్య వరస.
అయితే అతనికి అనుమానం ఎక్కువ మేడం. ఎవరితోనో మాట్లాడిన అనుమానమే, తిట్టిన ఏదైనా ప్రతిదీ అనుమానమే, కూర్చున్న అనుమానమే, ఎవరితో మాట్లాడినా అనుమానమే. పల్లెటూళ్ళు అంటే ఎక్కడికో వెళ్ళి నీళ్ళు తీసుకురావాలి, వెనకాల ఎవరు వచ్చినా కూడా అనుమానమే. పెంచుకున్న కొడుకు అంటే వాళ్ళ మరిది కొడుకు ఇలాగ మా ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. కొంచెం నన్ను కూడా డ్యూటీ నుంచి డ్రాపింగ్ చేయడం, ఇది చేయడము, వేరే ఊర్లో ఉండేవాడు. ఒక్కసారిగా ఎందుకో ఎక్కువ అటాచ్మెంట్ ఎక్కువైపోయి ఫిజికల్గా కలిసాము. అంటే వాళ్ళ చుట్టాలు మా చుట్టాలు ఒకళ్ళే కాబట్టి అందరికి ఏమైంది పాపకి ఇలాగా అయ్యిందంట కదా అయ్యిందంట కానీ పబ్లిక్ మొత్తం తెలిసిపోయింది.
పెద్దల అంగీకారం ఉంది, మీ పిల్లల అంగీకారం తీసుకున్నారా? నాన్న నేను ఇలా ఒక అతన్ని పెళ్లి చేసుకుంటున్నాను, మీకు ఒక కొత్త నాన్న రాబోతున్నాడు అనేది అట్లీస్ట్ ఇంటిమేట్ చేశారా మీ పిల్లలకి?
చెయ్యలేదు సార్, ఎందుకంటే అప్పుడు అమ్ అప్పుడు వాళ్ళకి ఫుల్గా నా మీద చాలా కోపం ఉండేది. అంటే పిల్లల రెస్పాన్సిబుల్ నేనే చూద్దామని అనుకున్నాము.
మీరు తల్లి వచ్చేటటువంటి అతను
నువ్వంటేనే అసహించుకుంటున్నారు.
వాళ్ళకి
నువ్వు పెళ్లి చేసుకుని ఎవరినో తీసుకొస్తే వాళ్ళు క్రూయల్గా బిహేవ్ చేస్తే ఏం చేద్దాం అనుకున్నారు మీరు?
పిల్లలకు ఒక మాట చెప్పాలి కదమ్మా. ఎంతకాలం మీరు ఆ విధంగా ఉందాం అనుకున్నారు? అంటే భర్త వస్తే చాలు పిల్లలు వద్దు అనుకున్నారా? అప్పుడంటే వయసులో పెద్దోడు, ఇప్పుడు వయసులో చిన్నోడు.
ఈ విషయం ఎలా వెళ్ళిపోయిందో ఊరు దాకా తెలీదు. ఇతని దాకా వెళ్ళిపోయి ఇప్పుడు ఫస్ట్ మొగుడు గుర్తుకొచ్చాడు. ఫస్ట్ మొగుడుతో కలిసిపోవాలని అనుకుంటుంది. నేనేమన్నా నేనేమన్నా బ్రతకనిస్తానా నిన్ను? నా వాడి దగ్గర నా దగ్గర లేనిది వాడి దగ్గర ఏముంది ఇప్పుడు నీకు అనేసి ఫోన్ల మీద ఫోన్లు, టార్చర్లు.
ఎందుకంటే ఒక పద్ధతి పాడు ఏదో వ్యవహారం ఉంటుంది. ఎంత చిల్లరగా ఉందో తెలుసా? నీ వల్ల ఇద్దరు పిల్లలు బలైపోయారు అక్కడ. వాళ్ళ జీవితాలు ఎంత దరిద్రంగా అయిపోయినాయో తెలుసా? ఏం స్త్రీవమ్మా నువ్వు?
నేను నా పేరెంట్స్ దగ్గర నుంచి దూరం అయిపోయాను. నా ప్రాపర్టీస్ కూడా వాళ్ళు లాగేసుకున్నారు. నా ప్రాపర్టీస్ అనే పేపర్ నా దగ్గర ఇప్పుడు ఒక్కటి లేదు.
ఏం చూసి ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు మీరు? పిల్లల్ని అర్థం చేసుకునే స్టేజ్లో తల్లిదండ్రులు లేరు. ఒక వయసు రాగానే వాళ్ళు ఒక ఏటీఎం మిషన్స్ లాగా అర్జెంటుగా సంపాదించేసి ఇళ్లలో పెట్టాలి. తీరా చూస్తే కొంతమంది క్యారెక్టర్లు బాగో, కొంతమంది ఇంట్లో కనీసం వండాల్సిన వంటలు సరిగ్గా చేయరు. వీళ్ళు మళ్ళీ రేపొద్దుట ఇంకొక పిల్లల్ని పెళ్లి చేసుకుని ఆ జీవితాలు సర్వనాశనం చేయడం. ఇప్పుడు ఒక ఇద్దరు పిల్లల జీవితాలు నాశనం అయిపోయినాయి. ఇది దేవుడు రాశాడా రాత, కన్న తల్లి రాసిందా, కన్న తల్లిదండ్రులు రాశారా? ఈ ఎపిసోడ్ చూస్తే మీకు అర్థమవుతుందండి ఒక స్త్రీ ఎలా ఉండకూడదు అనటానికి.
ఈ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు. నమస్తే మేడం.
నమస్తే.
ప్రముఖ సైకియాట్రిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్లీజ్ కూర్చోండి.
Thank you.
కూర్చోండి సార్. మేడం ఒక సమస్యతో రావడం జరిగింది. ఆవిడకి వచ్చినటువంటి సమస్య ఏంటో అడిగి తెలుసుకుందాం రండి. ఎక్కడి నుంచి వస్తున్నారండి?
హైదరాబాద్ నుంచి మేడం.
ఏం చేస్తూ ఉంటారు మీరు?
నేను beautician madam.
Beautician. Okay. Marriage అయినట్టుంది. పిల్లలు?
మ్యారేజ్ అయింది, ఇద్దరు అబ్బాయిలు మేడం.
ఇద్దరు అబ్బాయి. లవ్ మ్యారేజ్ అరేంజ్డా?
Marriage marriage madam.
Okay. చెప్పండి, ఇక్కడి వరకు దేనికి వచ్చారు మీరు?
ఫోర్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయింది మేడం.
ఫోర్టీన్ ఇయర్స్కి మ్యారేజ్ అయిందా?
ఫోర్టీన్ ఇయర్స్ మ్యారేజ్ అయింది. అంటే ఆంధ్ర మాది, ఆంధ్ర సైడు.
ఓకే
మేము ముగ్గురం అక్క చెల్లెలము. నేను లాస్ట్ నేను లాస్ట్ అయితే మేము
ఓకే.
మ్యారేజ్ అయ్యి ఎన్ని ఇయర్స్ అయింది?
మ్యారేజ్ అయ్యి ఇప్పుడు ట్వంటీ సిక్స్ ఇయర్స్ అవుతుంది.
ఇప్పుడు ఎంతమ్మా మీ age?
Forty sir.
Forty. Fourteen ఇయర్స్కి మ్యారేజ్ అయిందా? పెద్దలు చేశారా ఫోర్టీన్ ఇయర్స్కి మీ పెళ్ళి?
పెద్దలంటే లవ్ మ్యారేజ్ కిందకే వస్తుంది అది.
లవ్ మ్యారేజ్ అయితే
అక్కడ నుంచి పోర్ట్స్ వల్ల ఫస్ట్ నాకు మ్యారేజ్ అయింది, తర్వాత మా సిస్టర్స్కి అయింది ఇద్దరికి.
మీరు థర్డ్ వన్, థర్డ్ వన్కి ఫస్ట్ అయినాక ఫస్ట్ సెకండ్ వాళ్ళకి తర్వాత అయిందా?
అంటే నేను చేసేసుకోవడంతోనే ఇంకా తర్వాత వాళ్ళకి.
అదేలే, మీది లవ్ మ్యారేజ్ అయితే ఇంట్లో ఒప్పుకున్నారు
సిక్స్ ఇయర్స్ అయింది లవ్ కమ్ మ్యారేజ్.
చుట్టాలే, రిలేషన్లోనే రిలేషన్లే.
చుట్టాల అబ్బాయి. ఓకే.
మా ఆయన కూడా నాకంటే ఒక fifteen years sixteen seventeen years పెద్దోడు
బూ
పూర్ణి ఇప్పుడు మీ ఆయనకి ఫిఫ్టీ ఫైవ్ అట్లా ఉంటాయా?
ఉండొచ్చేమో మేడం. అంటే అప్పటికే ట్వంటీ సెవెన్ ఇయర్స్, నాకు ఫోర్టీన్.
అదేలేండి, ఇప్పుడు ఫిఫ్టీ సెవెన్ అమ్మా, అంటే సెవెంటీన్ ఇయర్స్ పెద్ద నీకంటే, అంతే కదా?
పెద్ద, అవును.
మరి మీరు పెద్దలు చేసిన పెళ్ళి ఇది?
పెద్దలంటే ఎవరు రాలేదు.
ఎవరు వచ్చారు మీ పెళ్ళికి?
సమ్మర్ హాలిడేస్కి ఇలాగే ఊరికి వెళ్తే కొంచెం ఇలాగా బలవంతం చేశాడు మేడం, దానివల్ల నేను చేసుకోవాల్సి వచ్చింది.
మీరిద్దరే చేసుకున్నారా ఫస్ట్? తర్వాత ఇంట్లో వాళ్ళు?
ఇంట్లో ఇంట్లో వాళ్ళు ఏం చేయలేదు, ఇంకా అలాగే ఉండిపోయాను. ఇంకా
మరి ఫస్ట్ అడిగినప్పుడు ఏం చెప్పాలబ్బా నువ్వు? లవ్ మ్యారేజ్ మేడం అనాలా?
లవ్ మ్యారేజ్ పెద్దల అంగీకారం లేకుండా ఊరెళ్ళి వేరే ఊరెళ్ళి పెళ్లి చేసుకున్నాము.
ఇంకా అది ఇంకా లవ్ మ్యారేజ్.
నాకు ఫోర్టీన్, అతనికి థర్టీ వన్, అంతే కదమ్మా? ఎలా అమ్మా ఫోర్టీన్ థర్టీ వన్కి పరిచయం ఎలా అవుతుంది?
అదే కదా, అంటే బలవంతం చేశాడు. దాని తర్వాత
అసలు పరిచయం ఎలాగా? అతను మీ సారా, టీచరా, పక్కింటి అతను?
లేదు లేదు, మా చుట్టం, మా రిలేషనే. మా మమ్మీకి మా మామయ్య వరుస అవుతాడు, నాకు తాత వరుసన అవుతాడు.
మమ్మీకి మామయ్య, మీకు తాతయ్య
తాత వరుసన.
ఓకే మేడం, ఓకే. మీ పర్సనల్ ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయిపోయినా ఇప్పుడు మేమేం అనట్లే. ఓకే.
అయితే అతనికి అనుమానం ఎక్కువ మేడం, అనుమానం ఎక్కువ చాలా. ఎవరితో మాట్లాడినా అనుమానమే, తిట్టిన ఏదైనా ప్రతిదీ అనుమానమే, కూర్చున్న అనుమానమే, ఎవరితో మాట్లాడినా అనుమానమే. పల్లెటూళ్ళు అంటే ఎక్కడికో వెళ్ళి నీళ్ళు తీసుకురావాలి, వెనకాల ఎవరు వచ్చినా కూడా అనుమానమే. అలాగా కొట్టేవాడు, తిట్టేవాడు. పెళ్ళైన టూ మంత్స్కే ప్రెగ్నెన్సీ, వన్ ఇయర్కే మళ్ళీ బాబు, సెవెంటీన్ ఇయర్స్ కల్లా ఇద్దరు పిల్లలు పుట్టేశారు.
మైనర్గా ఉండగా ఇద్దరు పిల్లలు తల్లివి.
ఇద్దరు పిల్లలు పుట్టేశారు. తర్వాత నేను ఇంకా ఎప్పుడు గొడవలు అయి ఉండేది. లాస్ట్ మా బాబు ఫైవ్ ఇయర్స్, ఇంకొక బాబు త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసాను. మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇంక అప్పటి నుంచి అక్కడే ఉన్నాను. బట్టల షాప్లో ఒక టూ ఇయర్స్ చేశాను. తర్వాత బ్యూటీషియన్ నేర్చుకున్నాను. ఒక వన్ ఇయర్స్ టూ ఇయర్స్ దాంట్లో చేశాను.
అతను ఏం చేస్తాడమ్మా?
వ్యవసాయం.
వ్యవసాయం చేస్తాడు. ఎక్కడ సిటీలోనే ఉండేవారా మీరు, విలేజ్లోనా?
విలేజెస్. అయితే మళ్ళీ దాని తర్వాత ఇలాగే మా అమ్మ వాళ్ళ మరిది వచ్చి ఇలాగ ఎందుకు పిల్లని ఇలా ఖాళీగా ఉంచడం, ఎక్కడికన్నా పంపించు.
వాళ్ళ మరిది అంటే మీ బాబాయ్?
చెల్లెలు, బాబాయ్ ఇలాగా కువైట్లో ఉంటారు. ఇలా వచ్చి ఇలాగా ఎందుకు పిల్లని ఖాళీగా ఉంచుతావు అంటే ఏదైనా వీసా చూడు పంపిస్తామంటే వీసా చూసాడు, మంచి ఇంటికే చూసాడు, ఇంట్లోకే.
బ్యూటీషియన్. మీరేం డైవర్స్ ఇవేం అనుకోలేదా?
ఏం
త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అవుతుంది.
ఏమనుకోలేదు మేడం.
అంగీకరించేశారమ్మా. తర్వాత మీ పెళ్లి పెద్దలు పెద్దలు ఇరువైపులు మాట్లాడుకోవటం, రాకపోకలు ఇవన్నీ నార్మలే అయింది.
నార్మల్.
ఎటొచ్చి అతనితో ఇంతకాలం ఈ ప్రయాణంలో మీకు కలిగినటువంటి ఇబ్బంది ఏంటంటే అనుమానం.
అనుమానం అనుమానం బాగా కొట్టేవాడు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.